హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. ఇది చూడండి, చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు క్రైస్తవ మత ప్రచారాలు ఎక్కువైపోయినండి. పని నన్ను చూపించమని చూసారండి. ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఎలాగా అంటిస్తున్నారో వీళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చే వరకు కూడా గవర్నమెంట్లు కూడా ప్రభుత్వాలు కూడా ఒకసారి దృష్టి పెట్టాలి. అలాగే మొత్తం పీకే పబ్లిక్ ప్లేసుల్లో ఇటువంటి మత ప్రచారాలు చేసి ఇటువంటి ఫ్లెక్సీలు అంటితే రాత్రుల్లో అంటించిపోతున్నారు. అలాగే ఇది పెద్దాపురం అండి, ఇది పెట్రోల్ బంక్ సెంటర్, ఇది పెట్రోల్ బంక్ సెంటర్, గుర్రాల సెంటర్. చూడండి అక్కడ గుర్రాల సెంటర్ దగ్గర కూడా అలాగే మొత్తం అలాగే వీళ్ళ మీద మొత్తం ఇలా ఫోన్ నెంబర్ కూడా పెడతలేదు. వీళ్ళ మీద కేసు వేసేసి వెంటనే ఫైన్ వేసేయాలి ఇలా పబ్లిక్ ప్లేస్లోనే. చూసారా మొత్తం చాలా నాన్ సెన్స్ కింద తయారు, న్యూ సెన్స్ కింద ఎక్కడ పడితే అక్కడ. ఏమో వీళ్ళు దరిద్రం ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. పబ్లిక్ ప్లేసుల్లో అసలు ఈ ప్రచారాలు ఏంటి వీళ్ళు? పీకే మొత్తం పీకే. ప్రభుత్వాలు కూడా వెంటనే స్పందించాలండి. పంచాయతీ అయితే పంచాయతీ, కమిషనర్ అయితే కమిషనర్, మున్సిపాలిటీ అయితేనే ఎవరైతే ఇలా పబ్లిక్ ప్లేసుల్లో ఇలా మత ప్రచారాలు ఎవరు పేర్లు రాసినా సరే వెంటనే ముందు ప్రభుత్వాలు కూడా వెంటనే దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలండి. పెద్దాపురం గుర్రాల సెంటర్ అండి ఇది, పెట్రోల్ బంకు. లాగే లాగే మొత్తం లాగే అయినా మొత్తం తగలడే. పెద్దాపురంలో ఎక్కడ పడితే అక్కడ పబ్లిక్ ప్లేసుల్లో ఈ మత ప్రచారాలకు సంబంధించిన వాల్ పోస్టర్లు అన్నీ అంటించడం జరిగిందండి. దానికి ఆల్రెడీ కమిషనర్ గారికి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ అంటించినవన్నీ కూడా పీకేయించడం జరుగుతుందండి. ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా ఇటువంటి పనులు మీ బైబిల్లో ఉన్న దరిద్రాలన్నీ కూడా మీకు బూత్ బైబిల్ అన్ని విషయాలు కూడా ఇలా ఫ్లెక్సీలు కట్టి మేము కూడా మీరు ఇటువంటి ప్రచారాలు చేస్తే మేము కూడా ప్రచారాలు చేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టడం జరుగుతుంది. పబ్లిక్ ప్లేసుల్లో మాత్రం ఇలా మత ప్రచారాలు చేసి ఇలా ఇలాగా పబ్లిసిటీలు ఇలా చేస్తే మాత్రం ముందు ముందు ఇంకా దానికి తగ్గట్టే ఉంటుంది ట్రీట్మెంట్. కాబట్టి అబాస్ ఫాలో అవ్వకండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.